Hi అండి, శ్రీనివాసం నుంచి నేను పార్థని. ఈరోజు ఒక చిన్న కథ. ఎవరిని చిన్నచూపు చూడకూడదు, కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. ఒకసారి విష్ణుమూర్తి తలపై ఉన్న కిరీటము విష్ణుమూర్తి ధరించిన పాదరక్షలను చూస్తూ హేళనగా నవ్వుతూ, నువ్వు ఎప్పుడూ కిందే ఉంటావు, నిన్ను గుమ్మం వద్దే వదిలేస్తారు, నన్ను చూడు, నేనెప్పుడూ పైనే ఉంటాను అని అంటూ కించపరిచింది. యోగ నిద్రలో ఉన్న శ్రీహరి ఇదంతా విని పాదరక్షకులతో, పాదుకులారా చింతించకండి, రామావతారంలో మిమ్మల్ని సింహాసనంపై కూర్చోపెట్టి 14 ఏళ్లు రాజ్యపాలన చేయిస్తాను, కిరీటం యొక్క గర్వాన్ని అణిచివేస్తాను అని అన్నాడు. అలా రామావతారంలో శ్రీరాముడు అరణ్యవాసంలో ఉన్నప్పుడు భరతుడు శ్రీరామ పాదుకలు తెచ్చి సింహాసనంపై ఉంచాడు. భరతుడు ఆ పాదుకలకు నమస్కరించినప్పుడల్లా భరతుని తలపై ఉన్న కిరీటము సిగ్గుతో తలదించుకునేది. అందుకే ఎవ్వరినీ చిన్నచూపు చూడకూడదు, కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు అని చెప్తారు. అయితే ఈ రామపాదుకల గురించి ఇంకొక కథ కూడా ఉంది. శ్రీరామచంద్రుని పాదుకలు వెనుకున్న అద్భుతమైన కథ కూడా ఉంది. ఈ పాదుకలు రాజ్యపాలన చేసిన విధానాన్ని, అలాగే ఆ పాదుకల వెనుక ఉన్న ఆసక్తికరమైన కథ గురించి తెలుసుకుందాం. ఒకసారి గురు శిష్యులు అందరూ కలిసి నదీ స్నానం ఆచరించి సంధ్యవార్చుకొని అక్కడ భిక్ష తీసుకోవడానికని బయలుదేరారు. అలాంటి సమయంలో ఒక చెట్టు వద్దకు వచ్చారు. ఆ చెట్టు వద్ద ఆగి గురువు చెట్టుకి ఈ విధంగా సమాధానం చెప్పాడు, తప్పకుండా నీ కోరిక నెరవేరుతుంది అని. అయితే శిష్యులకు అది అర్థం లేదు. అదేంటి, చెట్టు కోరిక కోరడం ఏంటి, గురువుగారు సమాధానంగా దానికి నీ కోరిక తీరుతుంది అని జవాబు ఇవ్వడం ఏంటి అని ఆశ్చర్యపోయారు. ఇదే విషయాన్ని గురువుగారిని శిష్యులు అడిగినప్పుడు గురువుగారు, అవును, చెట్టుకు కూడా ఒక కోరిక ఉందిట. ఆ చెట్టు దాని కోరికని ఈ విధంగా చెప్పింది. నేను రాజ్యం ఏలాలి గురువుగారు, నాకు ఆ యొక్క అవకాశం ఇవ్వండి అని చెట్టు గురువుని అడిగింది అని చెప్పారు. అలాగే తదాస్తు అన్నారట. చెట్టేంటి, రాజ్యం ఏలడం ఏంటి అని ఆశ్చర్యపోయిన శిష్యులు గురువుగారి మీద గౌరవంతో ఆయనతో నడిచి నదీ స్నానానికి వెళ్ళారు. ఇప్పుడు కథలోకి వస్తే, శ్రీరామచంద్రుడు 14 సంవత్సరములు వనవాసము తండ్రి ఆజ్ఞను పాటించి వనవాసంకొచ్చినప్పుడు ఆ విషయము తెలిసి భరతుడు తాను రాజ్యం ఏలనని శ్రీరామచంద్రుడే ఆ యొక్క ఆ రాజ్యానికి రాజుగా ఉండాలని చెప్పి వనవాసంలో ఎక్కడైతే ఉన్నారో గుహుడి ద్వారా కనుక్కొని, శ్రీరామచంద్ర రాజ్యానికి తిరిగి వచ్చి రాజ్యానికి రాజుగా ఉండమని కోరుతాడు భరతుడు. దానికి రామచంద్ర ప్రభు అందుకు అంగీకరించక పితృవాక్య పరిపాలనుండే నా 14 సంవత్సరముల వనవాసము తర్వాత తిరిగి రాజ్యానికి వస్తానని, అప్పటిదాకా నువ్వే రాజ్యానికి రాజుగా ఉండమని కోరతాడు శ్రీరామచంద్రుడు.
భరతుడి ద్వారా తండ్రి మరణవార్త విని కించిత్ శోకించి కైకేయి కోరిక మీద భరతుడే రాజ్యానికి రాజుగా ఉండాలని కోరుతాడు. కానీ భరతుడు దానికి అంగీకరించడు. రామచంద్రుని మాట మీదకు అయోధ్యకు తిరిగి వచ్చి పాదుకలను తయారు చేయడానికి ఆజ్ఞ అయితే ఇస్తాడు. శ్రీరామ పాదుకలను ఆ చెట్టు యొక్క చెక్కతో తయారు చేసి భరతుడికి అప్పగిస్తాడు అతను. ఆ పాదుకలను ఈ భరతుడు సింహాసనం మీద శ్రీరామ పాదుకలుగా పెట్టి రాజ్యమేలుతాడు. ఈ విధంగా ఆ చెట్టు యొక్క కోరిక నెరవేరింది అని ఇదొక కథగా చెప్తారు అందరూ. రామ పాదుకల వెనుక ఉన్న అద్భుతమైన కథను నాకు తెలిసిన విధంగా చెప్పాను. అలాగే విష్ణుమూర్తి తలపైన కిరీటము, విష్ణుమూర్తి ధరించిన పాదరక్షకుల గురించి కూడా కథ మీ ముందు ఉంచాను. ఇది కానీ నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. దీని ద్వారా తెలిసింది ఏంటి అంటే, ఎప్పుడూ ఎవరిని చిన్నచూపు చూడకూడదు, కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. ఒక చెట్టు కర్ర రామ పాదుకలుగా ఎలా మారిందో అలాగే విష్ణుమూర్తి తలపై ఉన్న కిరీటము ఆ చెప్పులను చూసి నవ్వినప్పుడు రామావతారంలో ఆ సింహాసనం మీద కూర్చుండబెట్టిన ఆ పాదుకల యొక్క గొప్పతనం చూసారా ఎంత బాగుందో. భరతుడు ఆ పాదుకలను నమస్కరించినప్పుడల్లా భరతుని తలపై ఉన్న కిరీటము సిగ్గుతో తలదించుకునేదిట. చిన్న కథ నచ్చిన ప్రతి ఒక్కరూ లైక్ చేసి, షేర్ చేసి, హైప్ బటన్ని క్లిక్ చేయండి. మరొక కొత్త అంశంతో మీ ముందుకి మీ పార్థ.